నేను మొదటి నుండి చెబుతూనే ఉన్నాను, జమ్మూ కాశ్మీర్లో ఎవడి సహాయం లేకుండా ఇన్ని ఉగ్రదాడులు జరగవు. మొన్న పహల్గామ్లో జరిగినటువంటి దాడే కాదు, అంతకుముందు జరిగినటువంటి దాడులు కూడా వాళ్ళ సహాయమే ఉంది. కానీ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వరుసగా నాలుగు దాడులు జరిగాయి. అందులో ఇది పెద్దది, దేశం మొత్తం ఉలిక్కి పడినటువంటిది. అంతకుముందు కూడా మూడు నాలుగు జరిగాయి, కానీ అది ఇలాంటిది కావు. చూడండి, వాళ్ళు మొత్తం ప్రణాళికలు రచించుకుంటూ చిన్న చిన్నవి చేసుకుంటూ ఇప్పుడు ఇంత పెద్ద దాడి చేశారు. ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పాటు అవ్వకముందు ఉన్నటువంటి సపోర్ట్ వేరు, ఇప్పుడు సపోర్ట్ వేరు. ఈ పహల్గామ్లో బైసర్ అనే ప్రాంతాన్ని వీళ్ళు ఎలాగిస్తారు? ఈ బైసర్ అనే ప్రాంతం మినీ స్విట్జర్లాండ్ ఉంటుంది, కానీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అనుమతి ఇవ్వలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అక్కడ కేంద్ర బలగాలను కూడా పంపించేసి అక్కడ లోకల్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారు, దాన్ని వాళ్ళు అధీనంలోకి తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వ బలగాలను బయటికి పంపించేసి వీళ్ళేమొచ్చేసి టూరిస్టులకు అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత ఆరు కిలోమీటర్ల వరకు అందులో నడుచుకొని వెళ్ళాలి, లేదా గుర్రాల మీద వెళ్ళాలి. అలాంటి ప్రాంతానికి మళ్ళీ భద్రతా దళాలు ఎప్పుడు వస్తాయి? సో ఈ ఉగ్రవాదులు వాళ్ళ పని వాళ్ళు చేసేసారు. ఎవడు ఎలాంటి సపోర్ట్ చేయకుండా చేయరు. ఇది ఒమర్ అబ్దుల్లా ఖచ్చితంగా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడమే దీన్ని. ఇప్పుడు దానికి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఏదో బయటకు వచ్చేసి మీడియా ముందు కొవ్వొత్తులు పట్టుకుంటే సరిపోదు, లేదా మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పేస్తే సరిపోదు. అయితే ఇప్పుడు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ఎవడైతే ఉన్నాడో వీడేమంటున్నాడు, సింధు నదీ జలాలు గనక ఒక్క చుక్క మీరు ఆపినా అందులో పారేది నీరు కాదు రక్తం అంటున్నాడు. మోడీకి డైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చాడు, ఒక వీడియో విడుదల చేశాడు. అది ఇంతకు ముందు కూడా వీడియో వీడియో విడుదల చేశాడు. అంతేకాదు, కశ్మీర్లో వీడికి చాలా మంది సహాయం చేశారంట, ఇంకా చేస్తా ఉంటారంట. కశ్మీర్ ఎప్పటికీ మాదే, మీరు పాకిస్తాన్ చైనా నడవని మీరు దెబ్బతీయాలనుకున్నా, లేకపోతే సింధు నదిలో జలాలు ఆపేసి పాకిస్తాన్ ప్రజల్ని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా అది భారతదేశానికి చాలా ప్రమాదం, మీ ఊపిరి ఆగిపోతుంది, అందులో పారేది నీరు కాదు రక్తం ప్రవహిస్తుంది అంటూ వార్నింగ్లు ఇస్తున్నాడు. మరి ఇప్పుడు ఈ ఒమర్ అబ్దుల్లా దీనికి ఏం సమాధానం చెప్తాడో చూడాలి. అయితే ఇప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోకుండా ఏ విధంగా ఇక్కడ పర్యాటకులకి అనుమతి ఇచ్చాడు ఈ ఒమర్ అబ్దుల్లా? అంటే ఇదంతా పక్క ప్రణాళిక జరుగుతుందని మీకు అర్థం కావడం లేదా? డెబ్బై మంది ఇప్పటికే దూరారంట ఆ ప్రాంతంలో, డెబ్బై మంది ఉగ్రవాదులు. వాళ్ళు పైనుంచి పాకిస్తాన్ నుంచి ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఊ అంటే ఇక్కడ మొత్తం అందరినీ ఊదేయడానికి. అందుకే అసలు ఈ కొన్ని విషయాల్లో ఈ సుప్రీంకోర్టు కలగజేసుకోకుండా ఉంటే మంచిది. ఆ ఎన్నికలు జరగకుండా ఉంటే ఏంటి నష్టం? మరో పది సంవత్సరాలు అక్కడ ప్రజలే కదా ప్రశాంతంగా ఉంటారు.